ప్రకాశం జిల్లా తర్లుపాడులో వెలిసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణం వేద పండితులు వేద మంత్రోచ్చరణలతో భక్త సందోహ నడుమ కమనీయం నిర్వహించారు. ఆగమనాచార్యులు లక్ష్మణ తిలక్ స్వామి రమణయ్య శర్మ మరియు ఆలయ ప్రధాన అర్చకులు కారంపూడి రమణాచార్యులు సాయి మోహన్ లచే అత్యంత వైభవపేతంగా స్వామివారి కళ్యాణం ఎంతో కన్నుల విందుగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాఘమాస మక నక్షత్రమున స్వామివారి కళ్యాణం నిర్వహిస్తామని ఆలయ ప్రధాన అర్చకులు కారంపూడి రమణాచార్యులు తెలిపారు. కళ్యాణ ఉభయదాతలుగా ఆలయ అనువంశిక ధర్మకర్త జవాజీ విజయభాస్కర్, ధర్మపత్ని శేషకుమారి, వీరి కుమారుడు జవాజీ సాయికృష్ణ, ధర్మపత్ని హేమసాయి లక్ష్మి కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పీఠాలపై కూర్చుని ఎంతో కమనీయంగా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. స్వామివారికి ముత్యాల తలంబ్రాలు గోపు వెంకటయ్య ధర్మపత్ని శ్రీదేవి దంపతుల చేతుల మీదుగా అందజేసి స్వామివారి ఆశీస్సులను పొందారు. కళ్యాణ మహోత్సవానికి మండల జడ్పీటీసీ సభ్యురాలు వెన్నా ఇందిర ముఖ్య అతిథిగా పాల్గొని స్వామి కళ్యాణంలో పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. వేణుగోపాలుడు శ్రీకృష్ణుని అవతారంలో ఎంతో కనువిందుమయంగా శ్రీ రుక్మిణి సత్యభామ దేవతామూర్తుల నడుమ పెళ్లి కొడుకుగా అశేష భక్తజనానికి ప్రత్యేక ఆకర్షణీయంగా దర్శనమిచ్చారు. ఎంతో వైవిధ్యమైన గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి పరవశించారు. స్వామివారికి బాసు వెంకటేశ్వరరెడ్డి కృష్ణవేణి దంపతులు మూడు జ్యోతి ప్రజ్వలలను ఉచితంగా ఆలయానికి అందజేశారు. ముందుగా దేవధర్మదాయ కార్యనిర్వహణ కార్యదర్శి ఈదుల చెన్నకేశ్వరరెడ్డి మరియు ఆలయ అనువంశిక ధర్మకర్త జవాజీ విజయభాస్కర ఆధ్వర్యంలో వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం భక్తుల నడుమ ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. అనంతరం కళ్యాణ మహోత్సవం సందర్భంగా పలువురు కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయంతో భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వాహన ఉభయదాతలు జవాజీ సాయికృష్ణ, గ్రామ పెద్దలు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తర్లుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న జనమేజయ మహారాజుచే ప్రతిష్ఠించబడిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి బ్రహ్మోత్సవములు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు వైభవంగా జరుగును. అందులో భాగంగా ఈ రోజున కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా అశేష భక్తజన సందోహముల మధ్యన చాలా వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో చాలామంది పాల్గొన్నారు భక్తులు. మన జెడ్పీటీసీ గారు వెన్న ఇందిరా హనుమారెడ్డి గారు ఇవేం చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరము వార్షిక బ్రహ్మోత్సవాలు ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి, వేలాది సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఈ బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరిపిస్తాం. ఈ కళ్యాణ మహోత్సవం అశేష జనం హాజరైనారు. తరువాత ఈ బ్రహ్మోత్సవాలకు ప్రత్యేకత ఏమిటంటే కులాలకు మతాలకు ఎవరికి అతీతంగా, ఏ పార్టీకి ఇంకోటికి అతీతంగా అందరికీ అందరి ఆమోదంతో అందరి సంతోషంతో జరుగుతుంది. ఈ ఈ పండగకు పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం, మళ్ళీ బుధవారం అంటే నిన్న బుధవారం ప్రారంభమైంది. మళ్ళీ బుధవారం వేలాది మంది భక్తుల జనసందోహముల మధ్యన మా రథోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని కూడా అందరు అధికారులు, ఈ అనధికారులు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు అందరూ ఉండి దగ్గర ఉండి చాలా వైభవంగా నడిపిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు చేయడం నా చేతుల మీదుగా నేను ఆ బా స్వామివారి సేవ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ నాకు సహకరిస్తున్నారు. సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఆ స్వామివారి కృపాకటాక్షములు అందరి మీద ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీ. హంసవాహనోత్సవం జరుగుతుంది. సాయంత్రం వినోద కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు వినోద కార్యక్రమం ఉభయదాతలచే జరపబడుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు చాలా ప్రత్యేకత. అందువలన ప్రతి వారు కూడా ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి అమ్మవారి కృపాకటాక్షలు పొందవాలని దేవుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.